మన పండుగలలో ముఖ్యమైనది సంక్రాంతి. సంక్రాంతి సంబరాలకు మరికొద్ది రోజుల్లో కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. సంక్రాంతి బరిలో నిలిచే సినిమాలపై కూడా ఇప్పుడిప్పుడే క్లారిటీ వచ్చేస్తోంది. ఈ సంక్రాంతి సినీ అభిమానులకు మంచి కిక్కిచ్చేటట్లుగా కనిపిస్తోంది. ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరాల నుండి సినీ రంగంలో తమకంటూ సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న ఇద్దరు పెద్ద హీరోల చిత్రాలు ఈ సంక్రాంతికే విడుదల కాబోతున్నాయి. వాటిలో సంక్రాంతి హీరో బాలకృష్ణ క్రిష్ కాంబినేషన్ లో వస్తున్న గౌతమి పుత్ర శాతకర్ణి ఒకటైతే, ఇక రెండోది మెగాస్టార్ ఏడు సంవత్సరాల విరామం తర్వాత చేస్తున్న ఖైదీ నెంబర్ నూట యాభై. ఇద్దరు మాస్ హీరోలు, అభిమానులు పుష్కలంగా ఉన్న కథానాయకులు. ఒకరిది నూట యాభైవ చిత్రం అయితే మరొకరిది వందవ చిత్రం. ఇలా రెండు ప్రెస్టీజియస్ చిత్రాలు విడుదల కాబోతున్నాయి. ఈ రెండింటిలో విజయకేతనం ఎవరిదనేదే ఇప్పుడు ప్రశ్న. బాలకృష్ణకు సంక్రాంతి హీరో అన్న పేరుంది. పైగా దర్శకుడు క్రిష్ కూడా ఈ చిత్రానికి అదనపు ఆకర్షణ. అంతేకాదు, కథాపరంగా మనకు తెలియని తెలుసుకోవాల్సిన కథ ఉండడం ఈ చిత్రానికి ప్లస్ పాయింట్. ఇక చిరంజీవి సినిమా పూర్తి మాస్ ఎంటర్టైనర్. పైగా పెద్ద మాస్ డైరెక్టర్ వినాయక్ ఉండడం ఈ చిత్రానికి ప్లస్ పాయింట్. మరి వీరిలో గెలిచేది ఎవరు? అటు అభిమానులకే కాక ఇటు ప్రేక్షకులకు కూడా ఉత్కంఠ. ఇప్పటికైతే ప్లస్ పాయింట్స్ గౌతమి పుత్ర శాతకర్ణి వైపే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగని మెగాస్టార్ అభిమానులను, సినిమాను తక్కువగా అంచనా వేయలేం. రెండు చిత్రాలు హిట్ అయితే సినీ రంగానికి మంచిది. చూద్దాం ప్రేక్షకులు సంక్రాంతికి Balayya, చిరంజీవులలో ఎవరిని రాజుని చేస్తారు.